హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. So ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు political analyst and social activist Krishna Kumari గారు. నమస్కారం మేడం.
నమస్తే.
సో అసలు తెలంగాణలో ఒక డిఫరెంట్ ఎరా స్టార్ట్ అయిపోయిందని చెప్పొచ్చు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు చాలా దూకుడుతనంగా ప్రదర్శిస్తున్నాడు పనులలో అని కూడా అందరికీ తెలిసిన విషయమే. రెండు వారాల్లో రెండు గ్యారంటీలు అమలు చేశారు. ఇప్పుడు కేసీఆర్ గారు ఒక వ్యాఖ్య అనుకోవచ్చు, లేకపోతే ఒక ఘాటైన విమర్శ కావచ్చు, లేకపోతే ఒక హెచ్చరిక కావచ్చు, అలాంటిది చెప్పడం జరిగింది. మీరు మార్చి ఇరవై లోపు లేకపోతే వంద రోజుల్లోపు ఆరు గ్యారెంటీలు పూర్తి చేయకపోతే అప్పుడు మీ పని చెప్తాను. ఇంత త్వరితగతిన ఇన్ని అమలు చేస్తున్నప్పుడు ఎందుకు అలాంటి మాటలు అనాల్సి వచ్చింది? మరి అంత పరుషంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఇది కరెక్టా రాంగా? నిజంగానే వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు పూర్తి చేస్తారా? ప్రతిపక్షం యొక్క బాధ్యత ఇదేనా? ఇలా మాట్లాడాలా? బలంగా ఉండమని అన్నారు తప్పితే, సో మీరు చెప్పాలి అసలు హోల్ సినారియో ఏంటి?
కాదండి, ఇప్పుడు ఇలా డిమాండ్ చేసే హక్కు ఎవరికి ఉంటుంది? వాళ్ళు అధికారంలో ఉండి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలన్నీ చేసి నెరవేర్చి అమలు చేసి అయినా సరే ఇంకా ఏమన్నా కొద్ది గొప్ప మిగిలిపోతే, మానవ మాతృలు అన్న తర్వాత ఏవో పొరపాట్లు జరుగుతాయి కదా.
అమలు చేసి అసలు దళితులకి ముఖ్యమంత్రి అయ్యి అక్కడి నుంచే అక్కడి నుంచే స్టాప్ అయిపోయింది.
చెప్తా చెప్తా అక్కడికే వస్తా. అక్ అక్కడికి ఏమైనా చాలా వరకు చేసేసి ఒక ఎయిటీ పర్సెంట్ చేసి ఒక ట్వంటీ పర్సెంట్ నాకు టైం సరిపోలేదు అందుకే నేను చేయలేదు, కానీ మీరు కానీ మీరు మొదటి నుంచి కూడా ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఖచ్చితంగా చేయి చేసి తీరాల్సిందే అని ఒక స్నేహపూర్వకంగా చెప్పడం వేరు. అసలు ఇప్పుడు మీరు చెప్పిన మాట ఏదైతే ఉందో ఆ నవ్వు కూడా రావట్లే నాకు, చాలా విచారం కలుగుతుంది.
కోపం వస్తుంది.
ఎందుకంటే మరి ఇంత షార్ట్ టర్మ్ మెమరీ లాసా? నేను మొన్న ఏదో యాక్సిడెంట్ అయింది, కాలుకు జరిగింది అనుకున్నాం కానీ మెదడుకు తగిలిందని మా మేము అనుకోలే. ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే చిన్న మెదడుకి ఏమైనా దెబ్బ తగిలిందేమో, అందుకే షార్ట్ టర్మ్ మెమరీ లాస్ తోటి ఈయన ఇలా మాట్లాడుతున్నాడేమో అనిపిస్తుంది. ఎందుకు మీరు అనొచ్చు, ఏంటండి అంత పెద్ద ఆయన పట్టుకుని అంత మాట అనేశారని. లేకపోతే ఏంటండి అసలు ఆయన ఏమన్నా ఎన్ని హామీలు ఇచ్చాడు, ఒక్క హామీ అన్నా చేశాడా? దళితులకి దళితుడిని సీఎం అని చేస్తా అన్నాడు, స్టార్ట్ అయింది.
అక్కడి నుంచి స్టార్ట్ అయింది
దళితుడికి మూడు ఎకరాల భూమి అన్నాడు, కేజీ టు పీజీ ఉచిత విద్య, అది పైగా ఇంగ్లీష్ విద్య అన్నాడు, అయిపోయింది.
ఉచిత విద్య.
దేన్నో ఒక నగరాన్ని ఇస్తాంబుల్ చేస్తానన్నాడు, ఒక నగరాన్ని ఇస్తాంబుల్ అంటే ఓల్డ్ సిటీని ఇస్తాంబుల్ చేస్తా అన్నాడు, హైదరాబాదు ఏరియాని డల్లాస్ చేస్తానన్నాడు. ఏం చేశాడు చెప్పండి? ఏం చేయలే. అలాగే అందరి వ్యవసాయదారుల సమస్యలు నేను తీరుస్తాను, రెవెన్యూ ప్రాబ్లమ్సు పాత రెవెన్యూ వాళ్ళు ఎవరూ సరిగ్గా పని చేయలేదని వాళ్ళందరినీ బండ బూతులు తిట్టి వాళ్ళందరికీ ఉద్యోగాలు బీకేసి విఆర్ఓలకు ఉద్యోగాలన్నీ తీసేసి ధరణి అనే ఒక పోర్టల్ తీసుకొచ్చి ధరణి ద్వారా ఏం చేశారు మీరు? అసలు
రాజకీయ నాయకులు, మంత్రుల యొక్క అందులో లాగిన్ చేసుకున్నారు అంతే.
భూములు లా లాగిన్ చేసుకున్నారు మీరు. అలాగే రక్షిత కౌలు చట్టానికి బాగా పెద్ద గొయ్యి తీసి గోతులు పూడ్చిపెట్టారు. కౌలు రైతు అనేవాడికి ఉండే హక్కుల్ని పాతి పెట్టేశారు మీరు. ఈ ఎంతలా పాతి పెట్టారంటే ఇవాళ కౌలు రైతుని గుర్తించే కాలంనే, అనుభవదారు కాలంనే తీసి పారేశారు మీరు. ఆడంగల్లో మామూలుగా కాలమ్స్ ఉంటాయి, రై క్రమ సంఖ్య, పొలం వివరాలు అన్నీ వరుసగా ఉంటూ చివరి నుంచి రెండో కాలము అనుభవదారు కాలము అని ఉంటుంది. అంటే ప్రస్తుతం ఎవరి అధీనంలో ఆ భూమి ఉంది అనే ఒక కాలం ఉంటుంది. అంటే ఒక కౌలు రైతును గుర్తించే చట్టం అనమాట, కాలం అనమాట అది.
కాలం అది.
ఆ కాలం తీసిపారేశారు. తీసిపారేసినందువల్ల కౌలు రైతుకి ఈరోజు రైతు బంధు అందల. అదే కౌలు రైతుకు గనక ఆ కాలం గనక ఉండున్నట్లయితే గనక కౌలు రైతుకి రైతు బంధు అందేది. అసలు ఇంట్లో కూర్చుని ఎక్కడో అమెరికాలో కూర్చున్న వాడికి పొలం కౌలుకి ఇచ్చుకుంటే కౌలు వచ్చింది, రైతు బంధు వచ్చింది. న్యాయమా ఇది?
కష్టపడి అన్నం పండించిన రైతుకు మాత్రం
రైతుకి, కౌలు రైతుకి ఏమీ లేదు.
ఏం లేదు.
మరి ఎలాంటి దుర్మార్గాలు చేసినందుక నువ్వు ఈ సలహాలు ఇచ్చేది? ఇప్పుడు ఏం చేశానని నువ్వు చెప్తావు? పైగా ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇరవై నాలుగు గంటలు కరెంటు అని చెప్తావు నువ్వు. ఇరవై నాలుగు గంటల కరెంటు ఎందుకండి అసలు ఒక రైతుకి? నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడు పగల కరెంటు ఉంటే రాత్రిపూట కరెంటు ఏం పని అసలు రైతుకి? నువ్వు పగలంతా కరెంట్ ఇచ్చావనుకో కరెక్ట్గా ఇబ్బంది లేకుండా అన్నీ చేసేసుకుంటాడు, రాత్రిపూట ఇంట్లో ఉంటాడు.
సో బోర్ వాటర్ అయ్యి అన్నీ ఓకే.
అసలు రాత్రిపూట పొలానికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? నువ్వు అన్నీ బోగస్ మాటలు నువ్వు చెప్పింది అంతా. ఆ ఇరవై నాలుగు అంటే బాగా గ్లోరిఫై చేసేసుకుని చెప్పేసుకున్నావు నువ్వు. చెప్పేసుకుని అక్కడి నుంచి గుర్రం ఎక్కి గుర్రం దిగట్లేదు. సరే, ఇప్పుడు నిన్ను ప్రజలు దింపారు, గుర్రం దింపారు, అయినా కానీ ఇంకా నేనే సీఎంని. ఇప్పుడు ఆయనకి ఎట్లా ఉందంటే ఈయనే సీఎం, revanth reddy ఆయన దగ్గర ఉద్యోగం చేస్తున్నాడు అన్నట్టుంది.
సో కాబట్టి ఇది చేయి, ఇది చేయి, ఈ టైంలో చేయి, ఈ టైంలో చేయి అన్నట్టుగా అడ్వైస్ ఇస్తున్నారు.
ఇది ఇట్లా చెయ్యి ఇట్లా చెయ్యి అని చెప్తున్నాడు. కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ కేసీఆర్ కానీ మనకి ఉద్యోగం ఊడింది అనుకోవట్లే వాళ్ళు, ఇంకా మేము అదే పదవిలో ఉన్నాము.
అసెంబ్లీ సమావేశాల్లో కూడా కేటీఆర్ గారు చాలా సూపర్గా ప్రసంగించారని ఇవన్నీ మాటలు వింటూ ఉన్నాము. అండ్ మీకు తెలిసిన సోషల్ మీడియాలో ఏమంటారు మీమ్స్, ట్రోల్స్ ఇవన్నీ వచ్చి లాస్ట్లో the boys అన్నట్టుగా వస్తుంది.
అవును, అదే ఇవన్నీ ఏంటంటే వీళ్ళు ఇంకా ఆ అధికారం మత్తులోంచి కిందకి దిగట్లా వీళ్ళు.
అన్నీ ఏంటి అసలు?
ఇంకా గుర్రం ఎక్కే కూర్చున్నారు వీళ్ళు, గుర్రం దిగట్లా. గుర్రం దిగకుండా అక్కడే కూర్చుని రేవంత్ రెడ్డికి చెప్తున్నారు అనమాట, నువ్వు ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి అని.
సో పరిపాలన రేవంత్ రెడ్డి గారి విషయంలో పరిపాలన ఎలా ఉంది? వాళ్ళంటే నిజంగానే ప్రూవ్ చేసుకోలేదు, బట్ ప్రతిపక్ష స్థానంలో ఉన్నారు కాబట్టి ప్రశ్నించాలి, కానీ ఇలా హెచ్చరించడం ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇంత అంటే ఇది వరకు వాళ్ళు ఏం తప్పులు చేశారో అలాంటివి తప్పులు చేయకుండా చేయగలరా రేవంత్ రెడ్డి గారు? ఎందుకంటే మిత్తి అనేది తెలంగాణలో ఉపయోగిస్తారు, అప్పులు అనేది ఎక్కువ ఉన్నాయి, ఆరు గ్యారంటీలు పూర్తి చేయాలంటే ఆ డబ్బు అవసరం సంక్షేమానికి, అది ఎలా చేస్తారు ఏంటి?
అప్పుడు ఎక్కువ. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక వ్యూహం ప్రకారం వెళ్తున్నాడు. ఏంటి అంటే ఆయన ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఆరు గ్యారంటీలు ఎంతవరకు చేయగలము, ఎంతవరకు చేయలేము అనేది వాళ్ళు బడ్జెట్ ప్రకారం ఆలోచించి చెప్పారా లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. సరే, ఇప్పుడు అప్పుడు అలా చెప్పి అధికారంలోకి వచ్చినా ఈ బడ్జెట్ని సమకూర్చుకోగలరా లేదా అనేది రెండో క్వశ్చన్ మార్కు.
ఓకే.
మూడో క్వశ్చన్ మార్క్ ఏంటి అంటే అసలు వీళ్ళకి చేద్దామని చిత్తశుద్ధి ఉన్నా అసలు బడ్జెట్ పర్మిట్ చేస్తా? ఇవి ఇప్పుడు బేతాళ ప్రశ్నలు. అయితే వీటికి వీళ్ళు పెట్టిన మందు ఏంటి, వీళ్ళు కనిపెట్టిన మందు ఏంటి అంటే ఏదో మనకు అధికారం వచ్చేసింది అమ్మయ్య రిలాక్స్ అయిపోదామని కాకుండా ప్రతి శాఖ గురించి క్షుణ్ణంగా నివేదికలు తెప్పించుకుని దాన్ని అధ్యయనం చేసి ఈ శాఖలో లోటుపాట్లు ఏంటి, ఈ శాఖలో అప్పులేంటి, ఈ శాఖలో ఆదాయం ఏంటి, ఈ శాఖలో ఈ అప్పుల్ని తీర్చడానికి ఆదాయాల్ని పెంచుకోవటం ఎట్లా, ఇదంతా ప్రతి శాఖ గురించి ముఖ్య కార్యదర్శులను పిలిపించుకుని వీళ్ళు ఆ పనిలో ఉన్నారు సీరియస్గా. రేవంత్ రెడ్డి వాళ్ళు వాళ్ళైతే they are doing business. ఆ ప టైం ఎక్కడ వేస్ట్ చేయట్లా, ఒక్క గంట కూడా టైం వేస్ట్ చేయట్లా.
So టైం కూడా ఎక్కడ వేస్ట్ చేసినట్టు మనకు అనిపించట్లేదు.
They are busy అంతే, that's all. ఇదేదో పార్టీ కార్యక్రమం అన్నట్టు లేకపోతే సొంత పని అన్నట్లుగా వాళ్ళు ఎక్కడా లేరు. పెద్ద పెద్ద భారీ విజయోత్సవ సభలు కూడా పెట్టి పరిగెడుతున్నారు.
కాళ్ళకి చక్రాలు వేసుకొని పరిగెత్తున్నట్టు పరిగెత్తు.
ఇరవై నాలుగు గంటలు సరిపోద్దా టైం లేదా అన్నట్లు బిజీ బిజీగా సమీక్షలు చేసుకుంటున్నారు. పైగా ఇంకొకటి ఏం చేశారు అంటే రఘురామరాజన్ గారు అని చెప్పి మనకి ఆర్బీఐ ఇంతకుముందు గవర్నర్గా చేశారు. ఆయన్ని ఆయన హైదరాబాదు మరి వీళ్ళు పిలిపించుకున్నారో, ఆయన ఏదైనా వేరే పని మీద వస్తే కలిశారో ఆయన్ని కలిశారు. కలిసి కొంచెం మా మా రాష్ట్రం పరిస్థితి ఇలా ఉంది, మీరు ఏదైనా సలహాలు చెప్పండి అని చెప్పారు. చెప్తే ఆయన ఏం చెప్పారంటే మనం అందరం మాట్లాడుకున్నట్లుగానే ఆయన కూడా ఆయన తరహాలో మీరు పొదుపు చేయడం నేర్చుకోండి, దుబారా తగ్గించుకోండి, అనవసరమైన ఖర్చులు పెట్టకండి, సంక్షేమం ముసుగులో అభివృద్ధిని మీరు కుంటుపడేయొద్దు, సంక్షేమము అభివృద్ధి రెండు సాఫీగా వెళ్తూ ఉండేటట్లు చూడండి. ఈ సంక్షేమం అనేది అభివృద్ధిని మింగ మింగేలాగా ఉంటే గనక ఆ పద్ధతులు మార్చుకోండి అని చెప్పి ఇవన్నీ చెప్పారు. ఇవన్నీ ఇప్పుడు అదే కేసీఆర్ అయితే కాళేశ్వరం నేనే కట్టి, నేనే ఇంజనీర్ని, నాకే తెలుసు అని చెప్పి ఎట్లా కట్టాలో కూడా నేనే చెప్పాను, అదేమైనా పెద్ద ర్యాకెట్ సైన్స్ అన్నట్టు మాట్లాడాడు.
బట్ ఇప్పుడు అసలు ఆ ఊసే లేదు.
మాట్లాడి ఆ కాళేశ్వరం పేరు ఎత్తట్లేదు. అట్లాగే ఇప్పుడు ఇంత ఆర్థిక సంక్షోభం ఈ రాష్ట్రంలో ఉంది అన్నప్పుడు నిపుణుల ద్వారా సలహాలు తీసుకోవడం అవసరము అన్న ఒక విజ్ఞత కాంగ్రెస్ వాళ్ళకి పనిచేస్తుంది. ఇదే పని కేసీఆర్ అయితే చేసేవాడు కాదు. నాకంటే ఎవరికి తెలుసు, అన్ని శాఖలు ఆయన దగ్గరే పెట్టుకుని, ఫైళ్ళన్నీ ఆయన దగ్గరే పెట్టుకొని ఎప్పుడు కనీ విని ఎరగనంత జాప్యం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఫైల్ కదలాలన్నా ఆయనకే తెలియాలి, ఏదైనా సరే ఆయన ఆయనే గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి ఏ ఫైల్కైనా. అలా ఒక రెడ్ టేపిజం పెరిగిపోయేటట్లుగా చేశాడు కేసీఆర్. అంటే పెత్తనం ఇంకెవ్వరికి ఇవ్వకుండా ఏకీకృతం చేసుకుని త పవర్స్ అన్ని తన దగ్గరే కేంద్రీకృతం చేసుకొని నిర్ణయాలు ఇంకెవరిని తీసుకొనివ్వకోకుండా అంతా తనే అయి చేశాడు. సరే, అంతా తనే అయి చేశాడా, ఏం చేశాడా, అయిపోయింది. ఇప్పుడు ఆయన ఎలాగో పరిపాలన అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు వచ్చారు. వీళ్ళు మట్టుకు ప్రస్తుతానికి ఆ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు చెప్పింది చెప్పినట్టు చేస్తారా, చేసే మార్గంలో ముందుకెళ్తారా అనేదే పాయింట్.
కరెక్ట్.
అసలు చేయకుండా వాళ్ళు అక్కడ ఒక చోట అచేతనంగా కూర్చుండిపోయి మాకు అధికారం వచ్చింది, ఐదేళ్లు మమ్మల్ని మీరు ఎవరు ఏమీ చేయలేరు అన్నట్లు కూర్చుంటే మనం ముళ్ళుగర్ర పెట్టి పొడవాలి. అప్పుడే ఎందుకండి ముళ్ళుగర్ర పెట్టి పొడ పొడిచేది? అసలు అసలు ఆహా ఆ ఎద్దు పరిగెడతానే ఉంది, పరిగెట్టే ఎద్దుని ముళ్ళుగర్ర పెట్టి పొడవాల్సిన అవసరం ఏంటి?
టైం గడవనివ్వండి, వంద రోజులు అయిపోయిన తర్వాత మీరు మాట్లాడితే బాగుండదు.
ఇప్పుడు చతికిల పడ్డ ఎద్దులు లేపటానికి ముళ్ళుగర్ర వాడతారు ఎవరైనా, లేదంటే స్లోగా వెళ్తుంటే ఫాస్ట్ టైం చేయటానికి వాడతారు. అసలు మీరెందుకు ఇప్పుడే ముళ్ళుగర్ర తీసినట్టు? పైగా మీరేం పొడి చేశారని?
వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీ అనుకుంటా.
వాళ్ళ స్ట్రాటజీ ఏంటి అంటే ఎక్కడ తన గంప కింద కోళ్ళు ఎక్కడ వెళ్ళిపోతాయోనని పెద్ద గంప కింద కప్పెట్టుకునేవాలి అనేది ఉంది. ఇవాళ పాత తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, పాత కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, వీళ్ళ దగ్గర ఉన్నారు
వాళ్ళే ఉన్నారు.
అంతే కదా. వీళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారో, పాత తెలుగుదేశం వాళ్ళేమో పాత రేవంత్ రెడ్డిని గుర్తు తెచ్చుకుని కల్లోకి వచ్చాడని చెప్పి వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారో, పాత కాంగ్రెస్ వాళ్ళు వచ్చింది మన కాంగ్రెసే కదా అని చెప్పి ఎక్కడ పుంజాలు తెంపుకుని పారిపోతారోననే భయంతో వాళ్ళందరినీ ఇలా పెట్టుకుని కూర్చోవాలి. ఇలా పెట్టు కూర్చోవాలి అంటే ఒట్టిగా కూర్చోండి ఆయన అంటే కూర్చోరు కదా. పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసి అసలు ఈ గవర్నమెంట్ ఉండదు,
మూడు నెలల్లో కానీ ఆరు నెలల్లో కానీ విడిపోద్ది,
పడిపోద్దన్నారు. ఎందుకన్నారు ఇంత పెద్ద మాట? పడిపోద్ది అనే మాట ఎందుకు వచ్చింది వీళ్ళ నోట్లోంచి?
ఆలోచన వాళ్ళకుంది.
అది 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 పడిపోద్ది అంటేనే వీళ్ళు వెళ్లకుండా ఉంటారని.
అర్థమైంది.
అది స్ట్రాటజీ అనమాట. వ్యూహాలన్నీ ఆ ఫామ్ హౌస్లో కూర్చొని చేస్తున్న వ్యూహాలన్నీ ఇవేనమాట.
చూద్దాం నిజంగానే.
అయితే ఏది ఏమైనప్పటికీ కేసీఆర్ ఈ మాట మాట్లాడే నైతిక అర్హత కేసీఆర్కి లేదు. ఆయనకి ఆయనకు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, టీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎవ్వరికీ కూడా వీళ్ళు ఈ టైం లైన్ లోపల చేస్తారా చేయరా టైం బౌండ్ పెట్టే అర్హత వీళ్ళకి లేదు. ఎందుకంటే వీళ్ళకి పది సంవత్సరాల టైం బౌండ్ సరిపోలా, పది సంవత్సరాలు మీకు సరిపోలా మీరు చెప్పినవి చేయటానికి.
కరెక్ట్.
మరి వాళ్ళు చెప్పినవి చేయటానికి అంతా కలిపి పది రోజులు అవ్వలేదు, పైగా వాళ్ళు వంద రోజుల్లో చేస్తామన్నారు. ఏం వంద రోజులు కూడా మీకు నిద్ర పట్టట్లేదా? అప్పుడే ఓడోడు అంటే కంచమంతా ఓడన్నట్లు ఈ ఇంకా గవర్నమెంట్ పడిపోద్ది పడిపోద్ది అనగానే వీళ్ళు కూడా ఇక్కడున్న వాళ్ళు ఉబలాట పడిపోయి ఎలాగూ పడిపోయే గవర్నమెంటే, మళ్ళీ మాకే వచ్చేది గవర్నమెంటు కాబట్టి మనం ఇక్కడే ఉందాము అని వాళ్ళ శాసనసభ్యుల్ని మానసికంగా బయటికి వెళ్లకుండా చూడటం కోసమే ఈ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు తప్పితే వేరే ఉద్దేశం ఏమీ లేదు. పైగా వీళ్ళు చెప్పిన ఇని వాళ్ళేదో పరిగెట్టి చేస్తారు అనుకుంటే కూడా అది కూడా చాలా పెద్ద భ్రమ. కాంగ్రెస్ వాళ్ళకి ఎవ్వరూ చెప్పక్కర్లేదు, పైగా రేవంత్ రెడ్డికి అసలే చెప్పక్కర్లేదు.
చూద్దాం నిజంగా డెఫినెట్లీ
అతను అతను ముందుకెళ్తూనే ఉన్నాడు. ప్రమాణ స్వీకారం చెయ్యక ముందునే మొదలెట్టాడు. ఏదో సినిమాలో చెప్తారు చూడండి, పోలీసు వాడిది బెల్ట్ కూడా డ్యూటీ చేస్తుంది అన్నట్లు చేశాడు. మరి ఇంకా మనము మనం మంచికి మంచి చెడుకు చెడు మాట్లాడాలి.
డెఫినెట్లీ ఓపికతో ఓపిక పట్టాలి. చేస్తారా చేయరా, చెయ్యనప్పుడు మీరు ప్రశ్నించాలి కానీ చేస్తూ ఉన్నప్పుడు మీరు ప్రశ్నించడం అనేది, హెచ్చరించడం అనేది డెఫినెట్లీ రాంగ్ థింగ్.
వీళ్ళ వీళ్ళ అత్యాశ దురాశ అంతే.
చూద్దాం నిజంగానే అత్యాస దురాశ లేకపోతే ఒక పక్క రేవంత్ రెడ్డి గారు ఎవరు గెలుస్తారు ఏంటి, ఒక వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు ఆయన నిజంగానే అమలు చేస్తారు, అమలు చేస్తే ప్రజలందరికీ మంచిది.
అంటే ఒకటండి, బడ్జెట్ సరిపోకపోతే బడ్జ మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకెళ్తారు.
దాంతోపాటు మార్పులు చేర్పులు చేస్తారు. కరెక్ట్,
ఇప్పుడు ఈ శ్వేతపత్రాలు విడుదల చేస్తుంది ఎందుకు? అసలు మనం ఎక్కడున్నామనేది తెలిస్తే కదా.
డెఫినెట్లీ.
ఇప్పుడు మనము అర్ధరాత్రి ట్రైన్ దిగామండి, చుట్టూ చీకటి, కరెంట్ లేదు, ఏం చేస్తారు అప్పుడు?
డెస్టినేషన్కి వెళ్ళకుండా ఫస్ట్ కరెంట్ అది చూస్తాం అంతే.
అసలు మనం ఎక్కడున్నామనేది తెలుసుకుంటే కదా వెనక్కి వెళ్ళాలా ముందుకెళ్ళాలా పక్కకి వెళ్ళాలా అని తెలిసేది. ఆ పనిలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు అన్ని అన్ని డిపార్ట్మెంట్లో శ్వేతపత్రాలు విడుదల చేయాలనుకుంటున్నారు. వీళ్ళు ఏమంటున్నారంటే ఈ శ్వేతపత్రాలు విడుదల చేసేసి డబ్బులు లేవు కాబట్టి మేము చెయ్య చెయ్యము అని చెప్పడం కోసమే శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారని చెప్తున్నారు.
ఇది చాలా తప్పు మాట. ఎందుకంటే మనం ఇప్పుడు మన చిన్న కుటుంబం అయినా సరే, మనం వ్యక్తిగత స్థాయిలో అయినా సరే మనం ఒక బడ్జెట్ వేసుకుంటామా?
కరెక్ట్.
ఇప్పుడు నేను నాకు ఇన్ని డబ్బులు వస్తున్నాయి, నాకు ఇన్ని ఖర్చులు ఉన్నాయి, ఈ ఎక్స్ట్రా ఖర్చు చేయాల్సిన పరిస్థితి వస్తే గనక ఈ డబ్బుని ఎట్నుంచి ఏది ఆపి ఏది పెట్టాలి, ఇదంతా లెక్కేసుకుంటాం కదండి.
డెఫినెట్లీ అంతే.
రాష్ట్రం అయినా అంతే. అది
చూద్దాం, నిజంగా బడ్జెట్లో అవన్నీ తేలాలి, కొంత సమయం అయితే ఇవ్వాలి.
సంయమనం సంయమనం పాటించాలి కేసీఆర్ వాళ్ళు.
డెఫినెట్లీ
లేకపోతే అనవసరంగా వీళ్ళు ఉడుకుమోతోళ్ళు, వీళ్ళు నవ్వుల పాలైపోతారు. ఉడుకుమోతోళ్ళు అని అనుకుని అంతే.
ముద్ర వచ్చేస్తుంది వాళ్ళకి యాక్చువల్లీ. చూద్దామండి. Thank you so much.